అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో గురువారం ఉదయం పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో స్వాతంత్ర్య సమర యోధుడు చంద్రశేఖర్ ఆజాద్ గారి 94వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా చంద్రశేఖర్ ఆజాద్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్ మోహన్ మాట్లాడుతూ దేశం గర్వించదగ్గ చంద్రశేఖర్ ఆజాద్ అసలు పేరు చంద్రశేఖర్ సీతారాం తివారీ. బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించి దేశ స్వాతంత్ర్యము కోసం సాయుధ పోరాటం చేసిన వీరుడు అని, ఆయన బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్ మోహన్, నారాయణరెడ్డి, షైక్షావళి, శామ్యూల్, చెన్నారెడ్డి, లక్ష్మీ నారాయణరెడ్డి, నారాయణ శెట్టి, దేవదాసు, సరోజ తదితరులు పాల్గొన్నారు.